రంగారెడ్డి జిల్లాలో దత్తాత్రేయ జయంతి వేడుకలు వైభవంగా ప్రారంభమయ్యాయి జరాసంగం మండలం బర్దిపూర్ గ్రామంలోని దత్తగిరి ఆశ్రమంలో మూడు రోజుల పాటు ఉత్సవాలు జరగనున్నాయి ఉత్సవాల భాగంగా మొదటి రోజు ముఖ్య అతిథిగా ప్రముఖ హోమియోపతి డాక్టర్ దండిపు బస్వానందం కుటుంబ సమేతంగా విచ్చేసి ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొని పూజలు చేశారు బర్దీపూర్ దత్తగిరి ఆశ్రమం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది దత్తగిరి మహారాజు సిద్దేశ్వర స్వామి ఆధ్వర్యంలో దత్తాత్రేయ జయంతి ఉత్సవాలు మూడు రోజులు ఘనంగా నిర్వహిస్తున్నారు ఈ వేడుకల్లో భాగంగా మొదటి రోజు నిర్వహించిన చండీ హోమంలో ప్రముఖ హోమియోపతి వైద్యులు డాక్టర్ దండేపు బస్వానందంతో పాటు వారి కుటుంబ సభ్యులు దండేపు జయంతి దండేపు భవానీ దండేపు అనూషా పూజ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు राम गुरुपरे मोच्छन्द सर्वे दहान विवार उपवेशम वलो एतुनदयम प्रमदस्थ गोष्ठोद प्राप्त दहानम करो यशाकस्तस्में करम दस्तवाज दवियो गोवेदारो सरोप को वेदांते जा प्रतिष्ठितः कस्य प्रवरदेनस्य यज परस्य महेश्वर महागाय महाश्वे अहह स्वक्ते नमः आत्मत्रय नमस्कारान् समपजामि

ఏ రందరూపమే రబంధా అధమే మహే తన్నాజనత్త జోగలానక్త ఆనలవర్మహే క నిర్వాదిమహే తన్నాదుగి ప్రజోధజగా మికిచ్చినటువంటి ఉంగరము దర్పది ఆ ఉంగరమinden அல்லெலங்கர் மாதுளே மகாயஸ்மி குங்குமாஞ்சன ஸ்துரே பய்தனம் கோவேல நாமங்களை கலப்பெந்து திருவோரம் கோவேததா ஹம் தர்த்தயா தஸ்தா ஜரணம் மே உஸ்பாரணி மாதா